ఆగస్టు పదిహేను నాడు స్వాతంత్ర దినోత్సవం రోజున కాకినాడ లో DSA గ్రౌండ్స్ లో జరుగుతున్న ఆర్మీ రిక్రూట్మెంట్ కి వచ్చిన విద్యార్థులకు ఎల్ఎన్ దూలం అలివేలు మంగతాయారు వారి భర్త దూలం చిరంజీవిరావు ఆధ్వర్యంలో భోజన వసతి కల్పించారు. మూడు వందల మంది ఆర్మీ విద్యార్థులకు చపాతీలు, అరటి పండ్లు, మజ్జిగ ప్యాకెట్లు మరియు మంచినీళ్ల ప్యాకెట్లు అందజేయడం జరిగిందని, దీనికి తన చిన్ననాటి స్నేహితులు, తమ కుటుంబ సభ్యులు మరియు తన టీం మెంబర్స్ ఎంతగానో సహకరించారని, తన భర్త ప్రోత్సాహం కూడా చాలా ఉందని, ఇప్పటి వరకు ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు చేశామని, భవిష్యత్తులో మరెన్నో కార్యక్రమాలు చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భాగం పంచుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అమ్మాజీ అన్నారు.
తెలియదు కదా అక్కడ.
చాలా బాగుంది. వాళ్ళు చూస్తే వాళ్ళే వస్తారు.
అదే అది అయిపోతే.
టూ థౌజండ్ ఫోర్ రెండు వేల నాలుగులో ఆర్మీ స్టూడెంట్స్కి ఈ ఇలా రోడ్ల మీద అయి తిరుగుతున్నారని వాళ్ళంతా చూసి మాకు జాలేసి ఆ- ఆ టైంలో ఫైవ్ డేస్ సర్వీస్ ఇచ్చామండి.
చాలా ఆనందించారు. ఐదు రోజుల పాటు మేము భోజన సప్ సదుపాయం కలుగజేసాం. మా ఫ్రెండ్ మల్లేశ్వరి, నేను అందరం కలిసి. ఆ తర్వాత నెక్స్ట్ టైం కూడా భోజనాలు వడ్డించామండి ఒక టూ డేస్. ఆ నెక్స్ట్ ఈ కార్యక్రమం చేస్తున్నాము. లాస్ట్ ఇయర్ అయితే విజయవాడలో సింగ్నగర్ పీపుల్ ఫ్లడ్స్ వచ్చినప్పుడు మా ఫ్రెండ్స్, మా యూనివర్స్ బెస్ట్ కిట్టి మెంబర్సు, మా గ్రూప్ ఫ్రెండ్స్ అందరి ద్వారా కూడా మా సహాయం వాళ్ళందరూ ఇవ్వడంతో విజయవాడ అక్కడికి వెళ్ళి నూట పాతిక మందికి కిట్ పన్నెండు వందల రూపాయలు చొప్పున సర్వీస్ అక్కడ జాయింట్ కలెక్టర్ గారి ద్వారా సర్వీస్ చేశామండి. అలాగే ఈ ఇయర్లో కూడా ఒక వృద్ధ బ్రాహ్మణులకి ఓ ఫోర్ మంత్స్ నెల నెల మంత్లీ కిరాణా మరియు ఒక టెన్ మెంబర్స్కి ఫిఫ్టీన్ డేస్కి సరిపడా కిరాణా కూడా మా ఫ్రెండ్స్ గ్రూప్ ద్వారా మరియు కిట్టి పార్టీ మెంబర్స్ ద్వారా బాగా సర్వీస్ ఇచ్చామండి. ఇలాగే ఫ్యూచర్లో ఇంకా ఇంకా ముందు ముందుగా చెయ్యాలని, ఎన్నో చెయ్యాలని ఆ కోరిక ఉంది. ఆ యూనివర్స్, ఆ గాడ్ సహకరిస్తే ఫ్రెండ్స్ అందరి ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేపట్టాలని అనుకుంటున్నామండి. Thank you, thank you so much. నాటి స్నేహితులు, స్కూల్ ఫ్రెండ్స్, అలాగే నా గ్రూప్ ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళందరూ సహాయ సహకారాలతో మేము ఈరోజు వాళ్ళకి ఫుడ్ సప్లై మూడు వందల మంది మెంబర్స్కి ఫుడ్ సప్లై చేశామండి. వాళ్ళందరూ చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. నైట్ టైము వాళ్ళకి ఫెసిలిటీ లేదని తెలుసుకుని ఈ ఏర్పాట్లు చేసాము. నా స్నేహితులకి అలాగే ఈ మా టీం మెంబర్స్ అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఈ విధంగా వాళ్ళు హెల్ప్ చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.